హైదరాబాదులో రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులను, బిల్డర్స్ను, కాంట్రాక్టర్లను, కంపెనీలను ఏ ఒక్కరిని కూడా వదలడం లేదు. నేరుగా వెళ్ళి ఢిల్లీలో రాహుల్ గాంధీకి, కాంగ్రెస్ పార్టీకి ఎన్నికల డొనేషన్స్ ఇవ్వాలని ప్రతి ఒక్కరి మీద పిలిచి ఒత్తిడి చేస్తూ ఉన్నది రాహుల్ గాంధీ గ్యాంగు. కాంగ్రెస్ పార్టీకి ఓటేసిన పాపానికి ఈరోజు R G tax, Rahul Gandhi tax Telangana ప్రజల మీద కాంగ్రెస్ పార్టీ వేస్తూ ఉన్నది. హైదరాబాదులో రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులను, బిల్డర్స్ను, కాంట్రాక్టర్లను, కంపెనీలను ఏ ఒక్కరిని కూడా వదలడం లేదు. నేరుగా వెళ్ళి ఢిల్లీలో రాహుల్ గాంధీకి, కాంగ్రెస్ పార్టీకి ఎన్నికల డొనేషన్స్ ఇవ్వాలని ప్రతి ఒక్కరి మీద పిలిచి ఒత్తిడి చేస్తూ ఉన్నది రాహుల్ గాంధీ గ్యాంగు. కాంగ్రెస్ పార్టీకి ఓటేసిన పాపానికి ఈరోజు R G tax, Rahul Gandhi tax Telangana ప్రజల మీద కాంగ్రెస్ పార్టీ వేస్తూ ఉన్నది.